హలో పిల్లలు, ఈరోజు మనం ఒక పాత ఇంట్లో నివసించే కొంచెం భయపడే అబ్బాయి మరియు అతనికి ధైర్యం నేర్పిన ఒక మంచి దెయ్యం గురించి తెలుసుకుందాం. ఒక చిన్న పచ్చని గ్రామంలో ఒక పాత పెద్ద ఇల్లు ఉండేది. ఆ ఇంటిని అందరూ దెయ్యాల ఇల్లు అని పిలిచేవారు, ఎందుకంటే రాత్రిపూట అక్కడ విచిత్రమైన శబ్దాలు వినిపించేవి. అంజు అనే చిన్న పిల్లవాడు తన తల్లిదండ్రులతో ఆ ఇంటి పక్కనే ఉండేవాడు. అంజు చాలా మంచివాడు, కాని చాలా భయపడేవాడు. ఒక్కోసారి చిటికెన శబ్దం వినిపించినా చాలు, గబగబా అమ్మ దగ్గరికి వెళ్ళి దాక్కునేవాడు. రాత్రి అంజు తన గదిలో నిద్రపోతున్నాడు. కిటికీ పక్కనుండి గుమ్ గుమ్ పట్ పట్ అనే విచిత్రమైన శబ్దం వినిపించింది. అంజు భయంతో వణికిపోయి దుప్పటి కప్పుకున్నాడు. అయ్యో, దెయ్యం వచ్చేసింది, ఈసారి నన్ను పట్టుకుంటుందేమో అని అనుకున్నాడు. కొద్దిసేపటికి ఆ శబ్దం ఆగి ఒక గంభీరమైన గొంతు వినిపించింది. ఎవరక్కడా? నీకెందుకు అంత భయం? ధైర్యం చేసి దుప్పటి తీసి చూశాడు. అక్కడ తెల్లటి పారదర్శకంగా ఉన్న ఒక ముసలవ్వ కనిపించింది. ఆవిడ తలపై చిన్న చిన్న పూలు, కళ్లలో నవ్వు ఉన్నాయి. ఆవిడ చేతిలో ఒక పాతకాలపు చీపురు ఉంది. భయపడకు నాయనా, నా పేరు బామ్మ దెయ్యం. నేను ఈ ఇంట్లో దెయ్యంగా నివసిస్తున్నాను. కాని ఎవరినీ భయపెట్టను. నా పని ఈ ఇంటిని శుభ్రం చెయ్యడమే అంది ఆవిడ నవ్వుతూ. అంజు చాలా ఆశ్చర్యపోయాడు. అయితే మీరు రాత్రిపూట శబ్దాలు ఎందుకు చేస్తున్నారు అని అడిగాడు. బామ్మదెయ్యం నవ్వి, అదా, నేను రాత్రిపూట ఆ ఇంటిని శుభ్రం చెయ్యడానికి వస్తాను. నేను నేలను ఊడ్చేటప్పుడు గుమ్ గుమ్ అని, అప్పుడు నా చీపురుకు తగిలిన పాత డబ్బాలు పడిపోయి పట్ పట్ అని శబ్దం చేస్తాయి అని చెప్పింది. తర్వాత బామ్మ దెయ్యం మరియు అంజు మంచి స్నేహితులయ్యారు. ఒకరోజు బామ్మ దెయ్యం అంజుతో ఇలా అంది. చూడు నాయనా, దెయ్యమంటే భయపడాల్సిన అవసరం లేదు. కాని భయానికి మాత్రం భయపడాలి. భయమనేది మన మనస్సులో ఉండే ఒక చీకటి గదిలాంటిది. ధైర్యమనేది దాన్ని వెలిగించే దీపం. అంజుకు ఆ మాటలు బాగా నచ్చాయి. అప్పటినుండి అంజు చిన్న చిన్న విషయాలకు భయపడటం మానేశాడు. రాత్రిపూట ఆ ఇంటి నుండి శబ్దాలు వినిపించినా అది బామ్మ దెయ్యం తన పని చేసుకుంటుందిలే అని అనుకునేవాడు. కొన్ని రోజులకు ఆ పాత ఇంట్లోకి ఒక కొత్త కుటుంబం వచ్చింది.
బామ్మ దెయ్యం వారికి కనపడకుండా తన పని చేసుకుంటూ వారి ఇంటిని కూడా శుభ్రంగా ఉంచింది. అంజు తన కొత్త స్నేహితులకు ఆ పాత ఇంట్లో దెయ్యం లేదని, అది కేవలం ఒక మంచి బామ్మ అని, శబ్దాలు కేవలం చీపురు అని వివరించాడు. అంజు ధైర్యంగా మారాడు, ఎందుకంటే అతను భయం వెనుక ఉన్న నిజం ఏంటో తెలుసుకున్నాడు. చూశారు కదా పిల్లలు, ఈ కథలో నీతి ఏంటి అంటే, మనం భయపడే ప్రతిదాని వెనుక ఒక చిన్న నిజముంటుంది. ధైర్యంగా తెలుసుకుంటే భయం మనల్ని ఏమీ చెయ్యలేదు.